Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలను మాకు నేర్పిస్తూ మా జీవితాలను సరిచేస్తున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, ఈరోజు మేము ధ్యానించుకోబోతున్నటువంటి నీ వాక్యాన్ని తండ్రి నైనా ఎదుగోనైనా మేము వినగలుగుటకు, గ్రహించగలుగుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. నీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం ఇరవై అధ్యాయం ఏడు నుండి తొమ్మిది వచనములు. యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాని తదంతరం ధన్యులగుదురు. న్యాయ సింహాసనాసీనుడైన రాజు తన కన్నులతో చెడుతనమంతయు చెదరగొట్టును. నా హృదయమును శుద్ధపరచుకొని ఉన్నాను, పాపం పోగొట్టుకొని పవిత్రుడనైతిననుకొనదగిన వాడెవడు? హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఏడవ వచనాన్ని మరొక్కసారి చదువుకుందాం. యథార్థవర్తుడగు నీతిమంతుని పిల్లలు వాని తదంతరం ధన్యులగుదురు. ఈ సామెత ఒక వ్యక్తి యొక్క సత్ప్రవర్తన మరియు నీతిమత్వం కేవలం వారి జీవితం కాలంలోనే కాకుండా వారి మరణానంతరం వారి కుటుంబంపై, ముఖ్యంగా వారి పిల్లలపై ఎలా సానుకూల ప్రభావం చూపుతుందో తెలియజేస్తుంది. యథార్థవంతుడు అంటే నిజాయితీగా, నీతిగా, నిష్పటంగా జీవించేవాడు. అలాంటి వ్యక్తి తన జీవితంలో సరైన సూత్రాలు కట్టుబడి ఉంటాడు. దేవుని దృష్టిలో, మనుషుల దృష్టిలో మంచి పేరు సంపాదించుకుంటాడు. ఈ నీతిమత్వం కేవలం వ్యక్తిగత ప్రవర్తనకు మాత్రమే పరిమితం కాదు. అది కుటుంబంలో విలువలను, నైతికతను మరియు మంచి అలవాట్లను పెంపొందిస్తుంది. నీతిమంతుని పిల్లలు వారి తండ్రి లేదా తల్లి యొక్క మంచి పేరు, గొప్ప నైతిక విలువలు మరియు ఆశీర్వాదాలను వారసత్వంగా పొందుతారు. తల్లిదండ్రులు సంపాదించిన మంచి పేరు పిల్లలకు సమాజంలో గౌరవాన్ని తెస్తుంది. వారి తల్లిదండ్రులు నిజాయితీగా, నమ్మకంగా జీవించారని ప్రజలు గుర్తించినప్పుడు ఆ గౌరవం పిల్లలకు కూడా లభిస్తుంది. నీతిమంతులు తమ పిల్లలకు మంచి విలువలను, దైవభక్తిని, కష్టపడే స్వభావాన్ని, నిజాయితీని నేర్పిస్తారు. ఈ విలువలు పిల్లలకు జీవితంలో సరైన మార్గంలో నడవటానికి మార్గనిర్దేశం చేస్తాయి. దేవుని వాక్య ప్రకారం దేవుడు నీతిమంతులను, వారి వంశాన్ని ఆశీర్వదిస్తాడు. ఇది దేవుని కృప మరియు కరుణ ద్వారా లభించే ఆశీర్వాదాలను సూచిస్తుంది. ఇవి తరతరాలకు కొనసాగవచ్చు. ఈ సామెత మన చర్యలు మరియు జీవనశైలి దీర్ఘకాలిక ప్రభావాలను కలిగి ఉంటాయని నొక్కి చెబుతుంది. మనం ఈరోజు జీవించే విధానం మన తదుపరి తరాలకు ఎలా ప్రయోజనం చేకూరుస్తుందో ఇది స్పష్టం చేస్తుంది.
నీతిమంతులైన తల్లిదండ్రులు తమ పిల్లలకు ఆస్తిని మాత్రమే కాకుండా అంతకు మించిన విలువైన వారసత్వాన్ని, మంచి స్వభావం, దేవుని పట్ల భయం మరియు సమాజంలో గౌరవం అందిస్తారు. ముగింపుగా సామెతలు ఈ వచనం నీతిగా జీవించటం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఒక వ్యక్తి యొక్క నీతిమత్వం కేవలం అతని వ్యక్తిగత జీవితానికి మాత్రమే పరిమితం కాదు, అది అతని పిల్లల భవిష్యత్తును, వారి శ్రేయస్సును కూడా ప్రభావితం చేస్తుంది. నిజమైన ఆశీర్వాదం తరచుగా ధన సంపదలో కాకుండా మంచి పేరు, నైతిక విలువలు మరియు దైవిక దయలో ఉంటుందని ఈ సామెత బోధిస్తుంది. ఇప్పుడు ఎనిమిదవ వచనాన్ని మరొక్కసారి చదువుకుందాం. న్యాయ సింహాసనాసీనుడైన రాజు తన కన్నులతో చెడుతనమంతయు చెదరగొట్టును. ఈ వచనం ఒక నాయకుని పాత్రను, ముఖ్యంగా న్యాయాన్ని స్థాపించటంలో మరియు అన్యాయాన్ని అణిచివేయడంలో వారి అధికారాన్ని తెలియజేస్తుంది. న్యాయ సింహాసనాసీనుడైన రాజు అనేది న్యాయాన్ని స్థాపించటానికి, పరిపాలించటానికి అధికారం పొందిన పాలకును సూచిస్తుంది. రాజు సింహాసనంపై కూర్చున్నప్పుడు అది అతని అధికారాన్ని, స్థిరత్వాన్ని మరియు పాలనను సూచిస్తుంది. అతని పరిపాలన న్యాయంపై ఆధారపడి ఉంటుందని ఇక్కడ నొక్కి చెప్పబడింది. తన కన్నులతో చెడుతనమంతా చెదరగొట్టును అనే మాట రాజు యొక్క తీవ్రమైన పరిశీలన శక్తిని, వివేచనను మరియు అన్యాయాన్ని సహించని స్వభావాన్ని సూచిస్తుంది. ఇది కేవలం భౌతికంగా చెడును తరిమికొట్టడం కాదు, రాజు యొక్క నైతిక అధికారం మరియు న్యాయ దృష్టి ద్వారానే చెడు అంతరించిపోతుందని భావం. రాజు తన పరిధిలోని అన్యాయాలను, దుర్మార్గాన్ని గమనించే సామర్థ్యం కలిగి ఉండాలి. అతని కళ్ళు చెడును గుర్తించాలి. రాజు యొక్క చూపు కేవలం చూడటం మాత్రమే కాదు, అది చెడును నిర్ధారించి దానిని తొలగించడానికి అవసరమైన చర్యలు తీసుకోవడానికి దారితీస్తుంది. రాజు యొక్క న్యాయమైన ఉనికి మరియు అతని కఠినమైన దృష్టి చెడు చేసేవారిలో భయాన్ని కలిగిస్తాయి. తద్వారా వారు తమ దుష్కార్యాలను మానుకుంటారు. ఇది సమాజంలో శాంతి భద్రతలను, క్రమశిక్షను నెలకొల్పడంలో సహాయపడుతుంది. ఈ వచనం కేవలం ప్రాచీన రాజులకు మాత్రమే కాదు, ఆధునిక నాయకులకు, న్యాయమూర్తులకు మరియు అధికారం ఉన్న ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఒక నిజమైన నాయకుడు తన పరిధిలో న్యాయం జరిగేలా చూస్తాడు. అవినీతి, అన్యాయం, దుర్మార్గం వంటి వాటిని చూసి చూసి వదిలేయడు. వాటిని తొలగించడానికి కృషి చేస్తాడు. తన అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా న్యాయం మరియు ధర్మం కోసం ఉపయోగిస్తాడు. ముగింపుగా ఈ వచనం ఒక రాజు లేదా నాయకుడు న్యాయానికి ప్రతిరూపంగా ఉండాలని, అతని దృష్టి మరియు అధికారం ద్వారా చెడును అణిచివేసి ధర్మాన్ని స్థాపించగలడని బోధిస్తుంది. ఇది మంచి పాలన యొక్క ముఖ్య లక్ష్యాన్ని వివరిస్తుంది. ఇక్కడ నాయకుడు తన ప్రజల శ్రేయస్సు కోసం న్యాయాన్ని అమలు చేస్తాడు. ఇప్పుడు తొమ్మిదవ వచనాన్ని ధ్యానిద్దాం. నా హృదయమును శుద్ధపరచుకొని ఉన్నాను, పాపం పోగొట్టుకొని పవిత్రుడనైతే నన్ను కొనదగిన వాడెవడు? ఈ వచనం మానవ జాతి అంతర్లీన పాప స్వభావాన్ని మరియు ఎవరు తమను తాము సంపూర్ణంగా పాపరహితంగా ప్రకటించుకోలేరనే సత్యాన్ని నొక్కి చెబుతుంది. నా హృదయమును శుద్ధపరచుకొని ఉన్నాను, పాపం పోగొట్టుకొని పవిత్రుడనైతేననే మాట ఒక వ్యక్తి తనను తాను సంపూర్ణంగా నీతిమంతునిగా, పాపరహితంగా ప్రకటించుకునే ప్రయత్నాన్ని సూచిస్తుంది. హృదయాన్ని శుద్ధి చేసుకోవడం అనేది ఒక ఆత్మీయ ప్రయాణం. కానీ ఈ వచనం మానవుని పరిమితులను ఎత్తి చూపుతుంది. మానవులు ఎంత ప్రయత్నించినా పూర్తిగా పాప నుండి విముక్తి పొందామని లేదా తమను తాము పవిత్రులుగా చేసుకున్నామని చెప్పుకోవడం అసాధ్యం. అనుకొనదగిన వాడెవడు అనే ప్రశ్న ఒక అలంకారిక ప్రశ్న. దీనికి సమాధానం ఎవరూ లేరు అని. ఇది రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలోని ఎవరికినీ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు స్పష్టం చేసిన సత్యానికి అనుగుణంగా ఉంది. మానవులందరూ పాపంలో ఉన్నారు. ఈ వచనం కింది విషయాన్ని నొక్కి చెబుతుంది. మానవ ప్రయత్నాలతో సంపూర్ణ పాపరహితమైన స్థితిని చేరుకోవడం సాధ్యం కాదు. నిజమైన శుద్ధీకరణ మరియు పాప విముక్తి దేవుని ద్వారా మాత్రమే సాధ్యం. మనం ఎంత ప్రయత్నించినా ఆయన కృప, క్షమ లేకుండా సంపూర్ణ పవిత్రతను పొందలేం. ఈ వచనం వినయాన్ని బోధిస్తుంది. మనం ఎప్పటికీ తమను తాము పరిపూర్ణులుగా భావించుకోకూడదు, కానీ ఎల్లప్పుడూ దేవుని క్షమ మరియు మార్గదర్శకత్వం కోసం వెతకాలి. ఇది నిజాయితీగా ఆత్మ పరిశీలన చేసుకోవడానికి ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే మన లోపలి లోపాలను, పాపాలను గుర్తించి వాటిని దేవుని ముందు ఒప్పుకోవాలి. మానవ స్వభావంలో పాపం ఎంత లోతుగా పాతుకుపోయిందో ఈ సామెత తెలియజేస్తుంది. మన మంచి పనులు చేసినా, మంచి ఆలోచనలు కలిగి ఉన్నా మన హృదయంలో పాపానికి సంబంధించిన బీజాలు ఎప్పుడూ ఉంటాయి. అందుకే నిరంతరం దేవునిపై ఆధారపడాలి, ఆయన క్షమను కోరాలి. ముగింపుగా ఈ తొమ్మిదవ వచనం మానవ స్వభావాన్ని మరియు స్వీయ నీతి అసాధ్యతను బలంగా నొక్కి చెబుతుంది. ఎవరూ తమ సొంత ప్రయత్నాలతో సంపూర్ణంగా పవిత్రులు కాలేరు. ఈ సామెత దేవుని కృప మరియు క్షమ యొక్క ఆవశ్యకతను తెలియజేస్తుంది మరియు వినయంతో ఆయనపై ఆధారపడాలని మనకు బోధిస్తుంది. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, తండ్రి ఈరోజు మేము మీ వాక్యాన్ని ధ్యానించినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రములు ప్రభా. సామెతల ఇరవై అధ్యాయం ఏడవ వచనంలో చెప్పబడినట్లుగా యథార్థవంతులైన నీతిమంతుల పిల్లలు ధన్యులవుతారని మాకు తెలియపరిచావు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. మా జీవితాల్లో మేము నీతిగా జీవించేలా, మా తరాల వారు మీ ఆశీర్వాదాలు పొందేలా మీరు మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీరు న్యాయ సింహాసనాసీనుడైన రాజు అని, మీ కన్నులతో సమస్త చెడుతనాన్ని చెదరగొడతారని సామెతల ఇరవై అధ్యాయం ఎనిమిదవ వచనం మాకు గుర్తు చేస్తుంది. దేవానికి వందనములు, స్తోత్రములు తండ్రి. ఈ లోకములో ఉన్న అన్యాయాన్ని, చెడుతనాన్ని మీరు తొలగించి మీ న్యాయం, శాంతిని స్థాపించమని మేము ప్రార్థిస్తున్నాం. అంతేకాకుండా సామెతల ఇరవై అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఉన్న సత్యాన్ని మేము గుర్తించుటకు నీ కృప దయచేయండి. నా హృదయమును శుద్ధపరుచుకుని ఉన్నాను, పాపం పోగొట్టుకుని పవిత్రనైతనను కొనదగిన వాడు అని ప్రభువా, మీ దృష్టిలో ఏ ఒక్కరూ పరిపూర్ణులు కారు కదా ప్రభువా.
మా పాపాలను ఒప్పుకోవడానికి, మీ కృపను కోరడానికి మాకు వినయాన్ని ప్రసాదించమని అడుగుచున్నాం తండ్రి. మా హృదయాలను శుద్ధి చేయండి. మీ దృష్టిలో పవిత్రంగా నిలబడేలా మీరు మాకు సహాయం చేయమడుగుచున్నాం. మీ మార్గాలను నడవటానికి, మీకు మహిమను తీసుకురావడానికి మా జ్ఞానాన్ని, శక్తిని ఇవ్వమని కోరుతుంటున్నాం. ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలైతే ఉన్నాయో ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించండి. అది ఏ పాటిదైనా సరే అయా తన్నికి అసాధ్యమదంటూ ఏది లేదునైనా. గర్భఫలం, ఉద్వేగం, వివాహాలు, మానసిక ఒత్తిళ్లు, అప్పులు, అయా తండ్రి దయ్యముల చేత దురాత్మల చేత పీడింపబడడం, అయా తండ్రినైనా నయము కాని జబ్బులు, అయా తండ్రినైనా అనేక సంవత్సరాలుగా మంచం మీద పడి పక్షపాతం, కీలవాపులు, రకరకాల జబ్బులతో ఉన్నటువంటి వారు, వ్యసనాలతో ఉన్నటువంటి వారు, అయా తండ్రి ప్రతి ఒక్కరిని విడిపించగల దేవుడు నువ్వు ఒక్కడివే నమ్ముచున్నాం. మా యేసయ్యానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. బిడ్డలను ముట్టండి, తాకండి, స్వస్థపరచండి నైనా. అలాగే మా దేశమును, మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి. అయా బార్డర్న సైనికులు, దేశం రైతులు జ్ఞాపకం చేసుకోండి. సంఘమును, సంఘ కాపరును, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మది అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. నీ నామానికి మహిమ తెచ్చుకోమడుగుచున్నాం తండ్రి. ప్రతి విధమైన తండ్రి ఆపదల నుంచి తప్పించండి నైనా. తండ్రి కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండానైనా ఇదిగో ప్రభా తండ్రి, ఈ దినం ఎందరైతే తమ పని బాటల నిమిత్తం వెళ్తున్నారో వారి ప్రయాణంలో మీరు తోడుకొనండి. క్షేమకరమైన ప్రయాణాన్ని, భద్రతను వారికి దయచేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ ఈనపులు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.